హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అయితే మీరు తమ్నేలో చూస్తున్నట్టు Monetization కాకుండానే మనకి money ఎంత వస్తుందో తెలుసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలానో చూపిస్తాను. ఇది మా సిస్టర్ది యూట్యూబ్ ఛానల్ అనమాట. జస్ట్ తను 10 డేస్ వర్క్ చేసి వదిలిపెట్టేసింది, గివప్ ఇచ్చేసింది because of your తన బిజీ రొటీన్ వల్ల. సో ఇప్పుడు తన వైట్ తనకైతే Monetization కాలేదు, అయినా సరే తనకి ఎంత money వచ్చింది, ఎంత వస్తుందో ఇప్పుడు చూపిస్తాను. తర్వాతకి మనం ఎలా మనం వచ్చిన money ఎలా చూసుకోవాలో అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు తను చూస్తున్నారు కదా, ఓన్లీ తనకు 13 సబ్స్క్రైబర్సే ఉన్నారు. వాచ్ టైం కూడా అసలు లేదు, Monetization అయితే అసలు కాలేదు. సో ఇప్పుడైతే వాచ్ టైం జస్ట్ 1.6 అని మాత్రమే ఉంది. వ్యూస్ అయితే చూస్తున్నారు కదా, 378. సో తనకు కానీ ఇప్పుడు ఎంత money earn అయింది, ఒక్కసారి వదిలేసి పెట్టేసిన దానికి ఎంత money ఎర్న్ అయింది ఇప్పుడు చూపిస్తాను. దీనికి గాను ప్లేస్టోర్లో ముందుగా why tools అనే యాప్ని అయితే డౌన్లోడ్ చేయాలి. ఇక్కడ why tool అనే యాప్ని టైప్ చేయండి. ఇక్కడ చూపిస్తుందిగా కింద వైటీ టూల్స్ అని, దాని మీద క్లిక్ చేసేయండి. పైన వచ్చేసింది కదా. ఇప్పుడు దాన్ని వై టూల్స్ని ఇన్స్టాల్ చేసుకోండి. వై టూల్లో ఇప్పుడు మనం మన ఛానల్ కానీ ఎంత గ్రో అయింది, మనకు ఎంత money వస్తుంది అనేది మొత్తం దాంట్లో క్లియర్గా తెలుస్తుంది. సో ఇప్పుడు దాన్ని ఆ యాప్ని అయితే ఓపెన్ చేశాను. దానికి ఓపెన్ స్క్రీన్ అనేది ఇలా వస్తుంది. ఎంటర్ వీడియో channelurl, దాని కింద మొత్తం చూసారా, యూట్యూబ్కి సంబంధించిన tags and tags generator, keyword suggestions మొత్తం ఆటోమేటిక్గా మొత్తం యూట్యూబ్ వాళ్ళే సెట్ చేసి పెట్టేశారు. యూట్యూబ్కి సంబంధించిన యాపే అన్నమాట ఇది. సో దీంట్లో channelurl అనేది మనం టైప్ చేయాలి. మరి channelurl అనేది ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు చూపిస్తాను. యూట్యూబ్ ఛానల్ మన అదే ఫోన్లోని యూట్యూబ్ ఛానల్ని కింద మనకు కనపడుతుంది మన నేమ్ తోటి ఉన్నది యూట్యూబ్ ఛానల్, అది దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ పెన్సిల్ సింబల్ అనేది కనపడుతుంది కదా, దానిపైన క్లిక్ చేసేయాలి. క్లిక్ చేయగానే మనకు మొత్తం ఇలా పెన్సిల్ సింబల్తో సహా ఇలా కనపడుతుంది. అయితే ఇక్కడ వాళ్ళే ఆటోమేటిక్ కాపీ అని కూడా ఇచ్చేస్తారు చూడండి. దానిపైన ఒక్కసారి క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా కాపీ అయిపోతుంది. మళ్ళీ ప్రజెంట్ why టూల్స్లోకి వచ్చేసేయాలి.
1 మినిట్ ఆగండి, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అనేది వస్తుంటుంది కదా, ఒకసారి చూసుకొని దాన్ని అయితే స్కిప్ చేసేయండి. కంటిన్యూ టు యాప్ క్లిక్ చేసేస్తే మళ్ళీ ఎప్పట్లాగే వస్తుంది కదా. అప్పుడు ఛానల్ యూఆర్ఎల్లో మనం కాపీ చేసి పెట్టుకున్నాక దాన్ని పేస్ట్ చేసేయండి. ఇప్పుడు గో అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే చూస్తున్నారు కదా, 13 సబ్స్క్రైబర్స్ మొత్తం ఎప్పుడు జాయిన్ అయ్యారో మొత్తం క్లియర్గా తెలుస్తుంది. సో తను జాయిన్ అయ్యి జస్ట్ డిసెంబర్లోనే జాయిన్ అయ్యింది లాస్ట్ ఇయర్ 24లో. మొత్తం వ్యూస్ అనేది 663, 12 వీడియోస్ అయితే దానికి కాను ఓన్లీ $3 అనేది వచ్చింది. చూస్తున్నారు కదా, టోటల్ ఎస్టాబ్లిష్డ్ ఎర్నింగ్స్, ఇక్కడ establish total earning by channel మొత్తం క్లియర్గా మనకు అదే యాప్లో ఒకసారి యూఆర్ఎల్ అనేది పేస్ట్ చేస్తే మనం మొత్తం తెలిసిపోతుంది మనకి ఎంతవరకు money అనేది ఎర్న్ అవుతుంది అని చెప్పేసి. కాకపోతే మనకి money వస్తుందో రాదో మొత్తం ఇప్పుడు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి తెలుస్తుంది. సో ఇప్పుడైతే $3 కానీ మనకి ఎంత money ఎర్న్ అవుతుందో ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేద్దాం. డాలర్ నేను టైప్ చేసి $3 అనేది ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే మనకి ఎంత money వస్తుందో చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడైతే చూపిస్తుంది కదా, టైప్ చేశాను, పైన వచ్చేసింది చూడండి. సో $3 గాను ఓన్లీ 260 రూపీస్, ఓన్లీ 260 రూపీస్. తను ఏమాత్రం కష్టపడినా జస్ట్ లాస్ట్ ఇయర్ డిసెంబర్లో 10 డేస్ మాత్రమే ఇలా 12 వీడియోస్ అయితే పెట్టేసి తర్వాత స్కిప్ చేసేసింది. Because తన బిజీ లైఫ్ తోటి, తనకు చిన్న పాప ఉంది కాబట్టి. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత money ఎర్న్ అయిందో. అయితే దీంట్లో ఉన్న కొన్ని డౌట్స్ అనేది ఏంటంటే, చాలామందికి మానిటేషన్కి money అనేది బిఫోర్ మానిటేషన్కి అయితే అసలు రాదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ మానిటేషన్ మనకి మన ఛానల్కి అయితే కాలేదు. ఇప్పుడు నేను చూపించిన మా సిస్టర్ ఛానల్కి అయితే అసలే కాలేదు. కాకపోతే ఆ money అనేది చూపిస్తుంది కదా అని డౌట్ రావచ్చు. కాకపోతే అది మనకి రాదు. అది ఆ money YouTube వాళ్ళే తీసుకుంటారు. మనకు మానిటేషన్ కానంత వరకు మనకి ఎంత money అయితే ఎర్నింగ్ అవుతుందో ఆ money మొత్తం యూట్యూబ్ వాళ్ళే తీసుకుంటారు. ఆఫ్టర్ మానిటేషన్ మాత్రమే వాచ్ టైంని బట్టి money అనేది యాడ్ అవుతుంది. అప్పుడు యాడ్సెన్స్ పిన్ అని వస్తుంది కదా, అప్పుడు ఖచ్చితంగా $100 అయితే అయిన తర్వాత మాత్రమే ఫస్ట్ శాలరీ నుండి మనకు money అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడైతే మీరు చూస్తున్న నా ఛానల్ గాను money అనేది ఎంత ఎర్న్ అవుతుందో చూద్దాం. నా ఛానల్ కూడా మానిటేషన్ అయితే కాలేదు, మీకు తెలుసు. సో ఇప్పుడైతే బ్రేక్ వచ్చేసింది. ఇప్పుడు దాన్ని కట్ చేసేసి యూఆర్ఎల్ అనేది టైప్ చేస్తున్నాను. సేమ్ అలాగే యూట్యూబ్ ఛానల్ వెళ్ళి యూఆర్ఎల్ అనేది పేస్ట్ చేసేయాలి. కాపీ చేసుకొని పేస్ట్ చేసేసాను. గో అనే దాని మీద క్లిక్ చేశాను. చూస్తున్నారు కదా, నా ఛానల్కి గాను 162 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 80,000 వ్యూస్, 151 వీడియోస్ మొత్తం షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్కి మొత్తం కలిపి 151 వీడియోస్. సో నా ఛానల్స్ గాను మొత్తం ఎర్నింగ్ మనీ అనేది డాలర్స్లో 165 అని వస్తుంది కదా, టోటల్ ఎస్టిమేటెడ్ ఎర్నింగ్స్ అనేది. సో ఇది ఇప్పుడు మనం ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేద్దాము. ఇక్కడ టైప్ చేసేయండి $165 ఇన్ ఇండియన్ రూపీస్ అని టైప్ చేయగానే ఆటోమేటిక్గా మనకు విత్ ఇండియన్ రూపీస్తో సహా మొత్తం క్లియర్గా చూపిస్తుంది. ఎంత $165 అని టైప్ చేసేయండి. డాలర్ సింబల్ పెట్టేసి ఫస్ట్, తర్వాత 165 అని పెట్టేసేయండి. టైప్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు చూపిస్తుంది చూడండి, నాకు ఎంత మనీ వస్తుంది ప్రజెంట్ ఇప్పటి వరకు 165. ఓకే, ఇక్కడ కనబడుతుంది కదా వన్ ఇన్ ఇండియన్ రూపీస్ అని. సో దానికి గాను నాకు వచ్చిన మనీ మొత్తం 14,300 ఇప్పటి వరకు. ఓకేనండి. అంటే నేను నా ఇంట్లో ఉండి ఎటువంటి బయటికి వెళ్ళకుండా ఇంట్లోని పిల్లల్ని ఫ్యామిలీని చూసుకుంటూ నా ఫ్రీ టైంలో నేను చేసుకున్న వీడియోస్ గాను నాకు ఇంత మనీ అనేది వస్తుంది. మరి బిఫోర్ Monetization మొత్తం ఎందుకు చూసుకోవాలంటే మనకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, విత్ మనకు కొద్దిగా మోటివేషన్ అనిపిస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు ఈ వీడియోస్ చూపించాను. సో ఆఫ్టర్ Monetization కూడా మనకి ఇదైతే యూజ్ అవుతుంది కదండి, అందుకని. సో ఇదండి 14,300 అయితే మనకి ఇప్పటివరకు నా ఛానల్గానే వస్తున్న మనీ అన్నమాట. ఇది యూట్యూబ్ వాళ్ళే తీసుకుంటారు. ఆఫ్టర్ Monetization మాత్రమే నాకు మనీ అనేది ఎంత వస్తుంది మొత్తం అప్పుడు తెలుస్తుంది. సో ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ ప్లీజ్ డిస్కరేజ్ మాత్రం చేయకూడదు. ప్లీజ్ నెగిటివ్ కామెంట్స్ పెట్టి. Thanks for watching. Please subscribe.